ఓం శ్రీమాతే నమ ఈరోజు మనం శ్రావణ మాసంలో వస్తున్నటువంటి వరలక్ష్మి వ్రతంకు సంబంధించి ఆ వరలక్ష్మీదేవిని కొలుచుకుంటూ ఆమె చల్లని దీవెనలో మనందరిపైన ఉండాలని ఆశిస్తూ ఆమెపై ఒక కీర్తన పాడాలనుకుంటున్నాను ఎట్లా ఎట్లా నిన్నెత్తు కొందమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా ఎట్లా నిన్నెత్తుకొందమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా ఎట్లా నిన్నెత్తు కొందు ఆట్లాడే బాలవు నీవు ఎట్లా నిన్నెత్తు కొందు ఆట్లాడే బాలవు నీవు ఇట్ల రమ్మను చూపిలిచి కోట్లా ధనమిచ్చే తల్లి ఇట్ల చూపిలిచి కోట్లా ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తు వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా ఎట్లా నిన్నెత్తుకొందమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి బొగ్గల పాలవిల్లి పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి బొగ్గల పాలవిల్లి പൂവ് പണ്ട് തോരണമുളത്തോ പാലവെ കട്ട വേദിക്കൂല പണ്ട് തോരണമുളത്തോ പാലവെ കട്ട വേദിക്കല ഹംസ നടകളോട്ട ഗൾ ഗൾ മനടി ചേത കല ഹംസ നടകളത്തോട്ട ഗൾ ഗൾ മനടി ചേതൽ എട്ട కొనమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా வேய நாமமால கல்பவல்லி வேமாரமாப்பை கருணின்சி, சாயமுண்டு முதல்ல வேயி கல்பவல்லி சாயமுண்டு ಸಾಮ್ರಾಜ್ಯ ಜನನೇ ಮಾಪೈ ವೇಮಾರು ಕರುಣಗಲ್ಗಿ ಸಾಮ್ರಾಜ್ಯ ಜನನೇ ಮಾಪೈ ವೇಮಾರು ಕರುಣಿ ಆಯುರ್ವೃದ್ಧ ಅಷ್ಟೈಶ್ವರ್ಯವು ಸುಖಮೂ ಸಂಪದಲಿಚ್ಚೇತ ಆಯುರ್ವೃದ್ಧ ಅಷ್ಟೈಶ್ವರ್ಯ ಐದವತನಮೂಲಿಚ್ಚೇ ತ ನಮ್ಮ ವರಲಕ್ಷ್ಮೀ ತ ನಿನ್ನೆತ್ತು ಕೊಂದು ನಮ್ಮ ಎಟ್ಲ ನಿನ್ನೆತ್ತು ಕೊಂದು ನಮ್ಮ ವರಲಕ್ಷ್ಮೀ ತೀಲ ನಮ್ಮ நவரத்னா நீ நகுமோ மே தி வரலட்சுமி தள்ளி கனக்காசூல கழிய నవరత్నాలని నగుమోమే తల్లి వరలక్ష్మి తల్లి కనక రాసుల కళ్యాణి కుసుమ కోమల సౌందర్యరాశి లోక పావని శ్రీ వరలక్ష్మి కుసుమ కోమల సౌందర్యరాశి లోక పావని శ్రీ వరలక్ష్మి శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి శ్రావ శ్రవణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ ವರಲಕ್ಷ್ಮೀ ತೀ ಕೊಂದು ನಮ್ಮ ಎಟ್ಲ ನಿನ್ನೆತ್ತುಕೊಂದು ಕೊಂದು ಆಡೇ ಬಾಲವು ನೀವು ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు ఎట్ల రమ్మను చూపిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి ఇట్ల రమ్మను చూపిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా